నందమూరి బాలకృష్ణ తన సుదీర్ఘ సినీ ప్రయాణంలో ఓ అరుదైన మైలురాయిని అందుకున్నారు. 5 దశాబ్దాలుగా హీరోగా కొనసాగుతున్న ఏకైక నటుడిగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. ఈ అద్భుతమైన ఘనత పట్ల ఆయన కుమార్తె నారా బ్రాహ్మణి సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని పంచుకున్నారు. చారిత్రక సందర్భంపై స్పందించిన నారా బ్రాహ్మణి తన తండ్రిని మనస్ఫూర్తిగా అభినందించారు. మా నాన్నగారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. 50 ఏళ్లుగా హీరోగా కొనసాగడం అనేది ఓ అద్భుతమైన ఘనత. ఇప్పుడు ఈ ప్రయాణానికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా ప్రపంచ స్థాయి గుర్తింపు లభించిందని ఆమె రాసుకొచ్చారు. బాలకృష్ణ కేవలం నటుడిగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎంతో ఉన్నతమైన వ్యక్తిని బ్రాహ్మణి కొనియాడారు. మీరు నిజంగా ఓ అసామాన్య శక్తి. తెరపై మీరు ఒక ఐకాన్, అయితే బయట కరుణామయుడైన నాయకుడు. మీ అద్భుతమైన ప్రయాణానికి ఇలాంటి ప్రపంచ స్థాయి గుర్తింపు రావడం చాలా గర్వంగా ఉంది. మీరు మాకు గర్వకారణం, మా హీరో అంటూ తండ్రిపై ప్రశంసల వర్షం కురిపించారు. దాదాపు అర్ధ శతాబ్దం పాటు ఒకే రంగంలో, అది కథానాయకుడిగా అగ్రస్థానంలో కొనసాగడం భారతీయ చిత్ర పరిశ్రమలోనే అత్యంత అరుదైన విషయం. బాలకృష్ణ సాధించిన ఈ రికార్డు ఆయన అభిమానులకు, తెలుగు సినీ ప్రేమికులకు పండగ వాతావరణాన్ని తెచ్చిపెట్టింది. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు బాలకృష్ణకు అభినందనలు తెలుపుతున్నారు.